కొన్ని రోజు ముందు ఒక ఇద్దరు టెర్రరిస్టు దొరికినారు. ఒక్క టెర్రరిస్ట్ ఆంధ్ర నుంచి, ఇంకో టెర్రరిస్టు తెలంగాణ నుంచి, సిరాజ్, సమీర్. ఈ లంజ కొడుకులు పేద ప్రజలని సంపనికి టిఫిన్ బాంబులు తయారు చేసినారంట. ఎక్కడెక్కడో ఆ టిఫిన్ బాంబు పెట్టి పేల్చనికి కుట్ర చేసినారంట. ఇట్లాంటి లంజ కొడుకులకి నేను ఒక్కటే ఒక మాట చెప్పాలనుకుంటున్నా. అరే ఫాల్తుగాలు, ఇంకా ఎంతమంది అమాయకుల్ని మీరు చంపుతారా? గతంలో కూడా లుంబిని పార్క్ కానీ, గోకుల్ చాట్ బండార్ కానీ, అదేవిధంగా మన సాయిబాబా గుడి కాడ కానీ ఎవరిని చంపినారా మీరు? పేద ప్రజలు రావాలి, బస్ స్టాప్ కాడ నిలబడే.